Hi friends, welcome to our channel. నా ఛానల్లో టైలరింగ్ వీడియోస్ ప్లస్ వైర్లతోటి బుట్టలు అల్లడము, వైర్లతోటి డిజైన్స్ అనేవి మీకు చూపిస్తూ ఉంటానండి. ఇక్కడ ఏంటంటే నేను బుట్టకు అడుగు ఏ విధంగా వేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బుట్టకు అడుగు అల్లేది నేర్చుకున్నామంటే మన బుట్ట అనేది easy గా అల్లేయచ్చు. ఇక్కడ వచ్చేసి మనకు వైర్లు అనేది చూపిస్తున్నా చూడండి. ఈ వైర్లు వచ్చేసి మనము నిలువుగా నిలువు వైర్లు అంట అని అంటాము. ఈ వైర్లు వచ్చేసి మనము టూ ట్వంటీ టూ లైన్స్ అనేది రావాలి మనకు. మొత్తము ట్వంటీ టూ ట్వంటీ టూ లైన్స్ అనేది వస్తే మనకు బుట్ట లంచ్ బాక్స్కు అనేది రెడీ అవుతుంది. లంచ్ బాక్స్కు టూ ట్వంటీ టూ అనేవి తీసుకోవాలి వైర్లు. ఇక్కడ వచ్చేసి నేను ట్వంటీ టూ లైన్స్ అనేవి అల్లేసాను. ఈ వైర్లు వచ్చేసి గ్రీన్ కలర్, ఎల్లో కలర్ రెండు కాంబినేషన్ తోటి తీసుకున్నానండి. ఇక్కడ ఏంటంటే మీకు చూపిస్తున్నా కదా, ఇవి అడ్డంగా పట్టుకున్న వాటివి అయితే మనము లర్నింగ్ wire తోటే మనం వాడుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను గ్రీన్ ఎల్లో తీసుకున్నాను కదా, ముందే కట్ చేసి పెట్టుకున్నాను అండి. వీటి లెంత్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ అని తీసుకున్నాను. అంటే స్కేల్ తోటి మనం కొలుచుకుంటే మనం ఫైవ్ ఫైవ్ సార్లు కొలుచుకోవాలి. స్కేల్తో కొలుచుకొని మళ్ళీ సగం తీసుకున్నామంటే మనకు ఫైవ్ పాయింట్ ఫైవ్ అవుతుంది కదా. సో అలా ఆ విధంగా నేను తీసుకున్నాను. ఇక్కడ ఎల్లో వచ్చేసి ట్వెల్వ్ ట్వెల్వ్ wire వైర్లు అనేది వాడుతున్నానండి. మీకు స్క్రీన్ మీద కూడా చూపిస్తా చూడండి. ఇక్కడ ఎల్లో వచ్చేసి ట్వెల్వ్ ట్వెల్వ్ వైర్లు తీసుకున్నాను. గ్రీన్ వచ్చేసి టెన్ వైర్లు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనము రన్నింగ్ wire bigginners కోసం అనేసి నేను ఫస్ట్ రన్నింగ్ వైరే మేము పెడుతున్నానండి. ఇక్కడ వచ్చేసి మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదా వైర్లు. ఇప్పుడు ఎల్లో wire అనేది మనము రన్నింగ్ వైర్కి ఇలా నాట్ అనేది వేసుకుంటున్నాము చూడండి. ఈ విధంగా మనము నాట్ అనేది వేసుకోవాలి ఈ వీడియోలో చూపించిన విధంగా. ఇక్కడ ఏంటంటే నేను గ్రీన్ కలర్ని రన్నింగ్ వైర్గా తీసుకున్నాను కదా. సో మనము ఎల్లోని మనం బేసిక్ not వేసుకుంటూ రావాలి చూడండి ఈ విధంగా. ఈ విధంగా వేసుకున్న తర్వాత హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నట్లయితే మనము చూసుకుంటూ సరి చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఫస్ట్ లైన్ అండి మనకు బేసిక్. ఈ ఫస్ట్ లైన్ వచ్చిందంటే మనకు ఇంకా దానిపైన కింద అనేది easy గా అల్లుకుంటూ రావచ్చు. ఈ ఫస్ట్ లైన్ అనేది మనం పర్ఫెక్ట్గా అల్లుకోవాల్సి ఉంటుంది. ఈ లైన్ అల్లడం వచ్చిందంటే మీరు easy గా బుట్ట అనేది అల్లడం నేర్చేసుకుంటారు. చూడండి, ఇలా సమానంగా రావాలి రెండు. మళ్ళీ ఇంకొకసారి నాట్ అనేది వేసేది చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనం టైట్గా చేసుకుంటూ రావాలి. ఫస్ట్ నుంచి టైట్గా చేసుకుంటూ వచ్చామంటే మనకు ఈ నాట్లు అనేవి టైట్గా బిగించుకుంటూ రావాలి. ఇలా బిగించుకుంటూ వచ్చినామంటే మనకు బుట్ట అనేది బాగా నీట్గా పర్ఫెక్ట్గా అనేది కుదురుతుంది. లేదంటే టైట్గా బిగించకపోయినట్లయితే అది సాగినట్టుగా ఉంటుంది. సో మనం టైట్గా బిగించుకోవాలి. ఏదైనా సరే ఏ wire అనేది టైట్గా బిగించుకుంటూ రావాలి. ఇప్పుడు నీకు బేసిక్ not అని చూపిస్తాను చూడండి. ఇలా వచ్చేసి రన్నింగ్ వైర్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పీస్ని ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఇలా రన్నింగ్ వైర్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుని Yellow colour wire ఉంది కదా మనకి వెళ్ళి ముఖం చేసినది, ఆ వైర్ని తీసుకొని మనము ఈ విధంగా ఈ ఫోల్డింగ్లో నుంచి రాణించుకోవాలండి. ఇలా వచ్చేసి మనం కింది నుంచి లాగామంటే లూజు మనకు బేసిక్ not అనేది easy గా త్వరగా పడిపోతుంది. ఇలా బేసిక్ not అనేది వేసుకున్న తర్వాత ఏమైనా హెచ్చు తగ్గులు ఉన్నాయని చూసుకొని, హెచ్చు తగ్గులు ఉన్నట్లయితే మనం ఎక్కువ ఉన్న దాన్ని ఇలా ఎన్నికి లాగేసుకొని తక్కువ ఉన్న దానికి వెళ్ళి లాగుకున్నామంటే మనకు wire అనేది నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా wire. చూడండి, ఈ విధంగా టైట్ చేసుకుంటూ ఈ విధంగా సమానంగా చూసుకుంటూ రావాలి. ఇలా సమానంగా చూసుకోవటం వల్ల మనకు చివరి వరకు వైర్లు అనేది హెచ్చు తగ్గులు రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. అప్పుడు మనకు బుట్ట కూడా easy గా చాలా నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా మీకు wire అనేది మళ్ళీ ఇంకొకసారి చూపిస్తా చూడండి నాటు వేసుకోవటము. ఇక్కడ లెంత్ వచ్చేసి నేను స్కేల్ తోటి ఫైవ్ సార్లు కొలిసేసి తర్వాత మళ్ళీ ఇంకొక సగం తీసుకున్నానండి. మీకు స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఏంటంటే రన్నింగ్ వైర్ని ఫోల్డింగ్ చేసేసుకొని మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వైర్ను గ్రీన్ కలర్ వైర్ను ఈ విధంగా తీసుకొని మనకెళ్ళి ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చును ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా ఈ ఖర్చున్న మనకు మళ్ళీ ముఖంకి వెళ్ళి చూపించే ఖర్చును మాత్రమే మనము ఈ ఇక్కడ ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నాం కదా ఆ రంధ్రంలోనికి రానిచ్చుకొని కింది నుంచి లాక్కున్నామంటే మనకు నాట్ అనేది పడిపోతుందండి. మీకు చెప్పే కంటే చూస్తేనే అర్థమవుతుంది, చూస్తే చాలా easy గా అర్థమవుతుందండి. చెప్పే వాటికంటే ఇటువంటి నేర్చుకునేటివి చూసేటివైతేనే అర్థమవుతాయి. చూడండి, మీకు అర్థం కాకపోతే నాకు మరలా కానీ కామెంట్ సెక్షన్లో అడగండి, నీకు మీకు మీకోసం మరలా కానీ వీడియో చేసి చూపిస్తాను. ఏమంటే కొద్దిగా టైం పడుతుంది కానీ చూపించడం అయితే పక్కా చూపిస్తానండి. ఇక్కడ ఏంటంటే ఇలా రన్నింగ్ వైర్ను ఇలా ఫోల్డింగ్ చేసుకొని తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా వైర్లను, ఆ వైర్లు అనేది ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకోవాలి కంపల్సరీగా అండి. సగానికి ఫోల్డింగ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు, హెచ్చు తగ్గులు అసలు పెట్టుకోవద్దండి. సమానంగా ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టుకొని మనము బుట్ట అనేది అల్లుకుంటూ రావాలి. ఇక్కడ వచ్చేసి ఇలా బేసిక్ not అనేది వేసుకుంటూ రావాలి. మీకు ముందు ముందు వీడియోస్లలో రకరకాలుగా నాట్లు అనేవి వేసి చూపిస్తానండి. ముందు ముందు వీడియోస్లలో మంచి మంచి డిజైన్స్ అనేవి కూడా చూపిస్తాను. ముందు ముందు వీడియోస్లలో ఉలన్తో కూడా నేను డిజైన్స్ అల్లి మీకు చూపిస్తానండి. ఈ కరోనా అయిపోయిన తర్వాత మీకు కంపల్సరీగా నేను షాప్లోకి వెళ్ళేసి మీకు కొన్ని మెటీరియల్స్ అయిపోయాయి, ఆ మెటీరియల్స్ తెచ్చేసుకొని మీకు మంచి మంచి డిజైన్స్ కూడా చూపిస్తానండి. ఇక్కడ ఏంటంటే మనము ఇంకా వైర్లు అనేది మొత్తం అనేది అల్లేసుకుంటూ రావాలి. ఈ విధంగా మనము మొత్తం అనేది నాట్లు వేసుకుంటూ మీకు లాస్ట్కు నాటు ఏ విధంగా వేసుకోవాలనేది వివరంగా చూపించానండి. లాస్ట్ వరకు చూడండి. మీకు ఒకవేళ ఇదంతా అర్థం కాకపోయినా కానీ సరే లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసినప్పుడు మీకు నేను బేసిక్ నాటు మళ్ళీ ఇంకొకసారి వివరంగా చెప్పానండి లాస్ట్లో. ఆ వీడియో అంతవరకు చూడండి, లాస్ట్ వరకు చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. కొద్దిగా చూసేసి ఇంకా రావటం లేదు అనేసి వదిలేయకండి. మనం ప్రయత్నం చేస్తేనే కదా వచ్చేది. మనం ఒకటికి రెండు సార్లు కానీ నేర్చుకున్నట్లు చూసి నేర్చుకున్న ఒకటికి రెండు సార్లు చూడండి, ఒకటికి రెండు సార్లు కానీ మీరు ప్రయత్నం చేయండి, అప్పుడు ఖచ్చితంగా మీరు నేర్చుకోగలుగుతారు bigginners అయితే. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనం నాట్లు వేసుకుంటూ రావాలి. ఈ విధంగా మనము ట్వంటీ టూ వైర్లు అనేది సమానంగా అల్లుకుంటూ వచ్చేసామంటే మనకు ఫస్ట్ లైన్ అనేది పర్ఫెక్ట్గా రావాలి. ఈ ఫస్ట్ లైన్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందంటే మనకు బుట్ట అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది బట్ ఇది మర్చిపోద్దండి, ఇది ఫస్ట్గా ఇది గుర్తు పెట్టుకోండి. కొన్ని కొన్ని టిప్స్ వీడియోలో చెప్తూ ఉంటానండి, అవి ఫాలో అవ్వండి, మీరు తొందరగా నేర్చేసుకుంటారు. ఇక్కడ ఏంటంటే మనం ఫస్ట్ ఈ లైన్ ఉంది కదా, మనము ఈ లైన్ అనేది పర్ఫెక్ట్గా అల్లుకోవాలండి. పర్ఫెక్ట్గా అల్లుకున్నట్లయితే చూడండి, ఇక్కడ ఏమైనా హెచ్చు తగ్గులు ఉన్నాయో లేదో చూసుకొని, ఏమైనా హెచ్చు ఏమైనా ఎక్కువ ఉన్నట్లయితే అప్పుడు మనం ఎక్కువ ఉన్న క్లాత్ని వెనక్కి లాగేసుకొని తక్కువ ఉన్న తక్కువ సారీ తక్కువ ఉన్న వైర్ను ఇలా లాగేసుకున్నామంటే మనకు పర్ఫెక్ట్గా వైర్లు అనేవి సరిపోతాయి. చూడండి, ఇలా ఇలా లాగేసుకున్న తర్వాత కూడా మనము వైర్లు అనేది టైట్గా బిగించుకుంటూ రావాలి. చూడండి, ఈ విధంగా మనము మొత్తం వైర్లు అనేది ట్వెల్వ్ లైన్స్ వచ్చేంత వరకు, అంటే సారీ ట్వంటీ టూ లైన్స్ వస్తాయండి. మనము లంచ్ బాక్స్కి అయితే ట్వంటీ టూ లైన్స్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఒకవేళ మీ లంచ్ బాక్సులు కొంచెం పెద్ద సైజు కానీ వాటర్ బాటిల్ ఇంకొంచెం పెద్ద సైజు కానీ ఉన్నట్లయితే మనం ఈ వైర్లను అనేది ట్వంటీ టూను ట్వంటీ ఫోర్ ట్వంటీ సిక్స్ అట్లా పెట్టుకుంటూ మనము వైర్లు అనేది అల్లుకోవచ్చు, మన చాయిస్ అండి. మనకి ఇది చిన్నపిల్లల కోసం అనేసి నేను ఇప్పుడు సమ్మర్ కదా, స్కూల్ తెరిచే టైం కల్లా మనకు కావాలి అనేసి మనము చిన్నపిల్లల లంచ్ బాక్స్ అనేది రెడీ చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే ట్వంటీ టూ లైన్స్ వచ్చేంత వరకు మాత్రమే యూజ్ చేస్తున్నాను. మీకు ముందు ముందు వీడియోస్లలో పెద్ద పెద్ద వైర్లు, పెద్ద పెద్ద బుట్టలు అనేది కూడా మీకు చూపిస్తానండి. ఇక్కడ ఏంటంటే మనం బుట్టలకైనా కానీ ఏదాలకైనా కానీ అడుగు అనేది మొత్తం ఈ విధంగానే పెట్టేసుకోవాలి. మీకు ముందు ముందు వీడియోస్లలో అర్థమవుతుందిలేండి, అప్పుడు అర్థమైనప్పుడు మీకే easy గా అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీగా మీరు కూడా నేర్చుకుంటారు. ఇంటి దగ్గరనే తక్కువ అమౌంట్ పెట్టుబడి పెట్టేసి మనము ఎక్కువ అనేది డబ్బులు సంపాదించుకోగలుగుతాము. ఒక్క wire వచ్చేసి మనకు ఫార్టీ ఫైవ్, ఇంతకు ముందుకైతే ఫార్టీ రూపీస్ ఉండేదండి, ఇప్పుడు వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంది. ఈ ఫార్టీ ఫైవ్ రూపీస్ మనము అల్లి ఒక టూ హండ్రెడ్ మీకు రేటు బట్టి ఉంటుందండి, అంతకు అమ్ముకోవచ్చు మనము. చాలా easy గానే ఇంటి దగ్గర ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి ఏం ఫేస్ చేయాల్సిన అవసరం ఉండదు, easy గా నేర్చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను బేసిక్ నాట్లు అనేవి అల్లేసుకుంటూ వస్తున్నాను. ఏమైనా హెచ్చు తగ్గులు ఉండేటివి చూసుకుంటూ సమానంగా వచ్చే లేదో చూసుకుంటూ నేను నాట్లు అనేవి వేసుకుంటూ వస్తున్నాను.
ఈ విధంగా మనం రన్నింగ్ వైర్ని ఫస్ట్ ఫోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకుంటాం కదా, ఆ వైర్లను వీళ్ళు సగానికి ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా మనం నాటు వేసుకుంటూ రావాలి. చూస్తేనే అర్థమవుతుందండి. చూడండి, మీకు నాటు చూస్తే మీకు అర్థమవుతుంది కదా. సో నాటు వేసుకుంటూ రండి. ఇలా మొత్తం అనేది నేను నాటు అనేది వేసేసుకున్నాను. చూడండి, మొత్తం ట్వంటీ టూ లైన్స్ వచ్చాయి. చూడండి, ఎంచుకో ఎంచుకుందాము. చూడండి ఎంత వచ్చేసిందో మనకు ఈ లెంత్ అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అల్లేసుకున్న తర్వాత మనము రన్నింగ్ వైర్ను కట్ చేసుకోలేదు, ఇప్పుడు కట్ చేసుకుందాము. ఇక్కడ వచ్చేసి అల్లిన దాన్ని లాస్ట్ అల్లిన ఉంటుంది కదా, లాస్ట్ అల్లిన బేసిక్ not ఉంటుంది కదా, దాన్ని బేస్ దాన్ని బేస్ చేసుకొని మనము రన్నింగ్ వైర్ను కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను దాన్ని యూజ్ చేసేసి మనము రన్నింగ్ వైర్ అనేది దాని కొలతతోటి కట్ చేస్తున్నాను. అదే కొలతతోటి మనము రన్నింగ్ వైర్ మనం కట్ చేసుకున్నాం కదా, దాని కొలతతోటి మనము బుట్ట అనేది అల్లుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనము ఈ రన్నింగ్ వైర్ ఉంది కదా, మనం ఇప్పుడు కట్ చేసి పెట్టాం కదా, దాని కొలత చూసుకుంటూ మనం పక్కన మళ్ళీ రన్నింగ్ వైర్ని యూజ్ చేయాలండి. ఇక్కడ రన్నింగ్ వైర్ వచ్చేసి నేను ఎల్లో కలర్ తీసుకుంటున్నాను. ఫస్ట్ wire వచ్చేసి నేను గ్రీన్ కలర్ సింగిల్గా ఏంటికి తీసుకున్నానంటే మీకు అర్థం అవ్వాలి అనే ఉద్దేశంతో, మీకు easy గా ఉంటుంది. రన్నింగ్ wire యాది మధ్యన వస్తుంది, యాది మెయిన్ అనేది రన్నింగ్ wire ఫస్ట్ ఫస్ట్ అల్లుతాం చూడండి, అదే ముఖ్యమైనది. సో మనం అది పర్ఫెక్ట్ నేర్చుకున్నామంటే ఇవంతా పైన కింద easy గా అల్లుకుంటూ రావచ్చు. ఇక్కడ ఏంటంటే నేను ఇంకా పైన వచ్చేసి ఈ రన్నింగ్ wire ఫస్ట్ అల్లిన దానికి పైన ఒకటి ఎల్లో కలర్, కింద కూడా ఎల్లో కలర్ అలా బేస్ చేసుకుంటూ మనము అల్లుకుంటూ రావాలి. ఇక్కడ హెచ్చు తగ్గులు వచ్చింది కదా wire, దీన్ని కూడా సమానంగా చేసుకు ఇక్కడ చూడండి, ఇలా సమానంగా చూసుకున్నప్పుడు మనకు సమానంగా రాలేదు, ఎంత హెచ్చు తగ్గులు వచ్చినాయో చూడండి. ఇది దీన్ని మనము ఈ విధంగా ఇలా కొంచెం లూజ్ చేసుకొని ఈ వైర్ను మనం కొంచెం వెనక్కి లాక్కొని చిన్నగా ఉన్న దాన్ని ఇలా ముందుకు లాగేసుకున్నామంటే మనకు wire అనేది పర్ఫెక్ట్గా easy గా జరిగిపోతుంది, పర్ఫెక్ట్ కొలతలతోటి వస్తుంది. ఇక్కడ వచ్చేసి నేను రన్నింగ్ వైర్ని ఫోల్డింగ్ చేసేసుకుని పక్కనే ఉన్న వైర్ను ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని మనము లోపల నుంచి నాటు లోపల నుంచి ఇలా లాగేసుకున్నామంటే మనకు నాటు పడిపోతుంది. చూడండి చూడండి నేను చెప్పేదానికంటే చూస్తేనే అర్థమవుతుంది. నేను పదే పదే చెప్తున్నాను ఎందుకంటే మీకు మా నా మాటల మీద అంత ఇంట్రెస్ట్ లేకపోయినా సరే మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఈ విధంగా నాటు వేసుకుంటూ రావాలి. మీకు ఇంతకు ముందుకు వీడియోలో నేను బేసిక్ not ఏ విధంగా వేసుకోవాలనేది మీకు చూపించానండి. ఆ వీడియో కనుక మీరు చూడనట్లయితే నా ఛానల్లో ప్లేలిస్ట్ అని ఉంటుంది కదా, హోము హోము వీడియోస్ ప్లేలిస్ట్ అని ఉంటుంది కదా, ఆ ప్లేలిస్ట్లో వైర్లకు సంబంధించి wire ఇన్ తెలుగు అని ఉంటుంది. దాంట్లో అన్ని వైర్ల గురించి చెప్పానండి. ఒకసారి అవి చూడండి. ప్రతి వైర్ల గురించి నేను దాంట్లో చూపిస్తున్నాను వీడియోస్. ఆ వీడియోస్ అనేది చూడండి.
ఈ విధంగా మనము వైర్లు అనేది అల్లుకుంటూ రావాలి. బేసిక్ not ఇంతకుముందు వీడియోలో చూపించాను కాబట్టి నేను మళ్ళీ లాస్ట్కు కొద్దిగా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో కొద్దిగా మీకు వీడియోలో మళ్ళీ రన్నింగ్ ఈ విధంగా అల్లుకోవాలా, easy గా అల్లుకోవాలనేసి నేను చూపించాను. ఆ లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఏంటంటే మీకు ఇంకా లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి నేను కొంచెం ఫాస్ట్లో పెట్టేశాను, మీకు అర్థం అవ్వాలి కదా అనేసి. లేదంటే నేను కొంచెం చూపించి కొంచెం కట్ చేయాలి అనేసి నేను అనుకోలేదు. మీకు చూపించాలి మొత్తం అనేది, మీకు కన్ఫ్యూజన్ అనేది ఉండకూడదు అనే ఉద్దేశంతో నేను మొత్తం అనేది వీడియో అనేది పెట్టేశాను. ఏమంటే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. ఏమంటే ఇది చూపిస్తే మీకు గంట వరకు ఉందండి. గంట వరకు అంటే మీకు టైం వేస్ట్ అనిపిస్తుంది, అంటే మీకు ఓపిక ఉండదు, ఇంట్రెస్ట్ అనేది ఉండదు నేర్చుకోవాలనేసి నేను అందుకని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. ఇలా చూసుకోండి, ఇలా మనం నాట్ అనేది వేసుకుంటూ రావాలి. ఈ ఫస్ట్ అల్లుకున్న wire, ఈ wire వచ్చేసింది కదా, మనం మొత్తం లైన్ మొత్తం అల్లేసుకోవాలి. ఇలా మొత్తం అంతా అల్లేసుకోవాలి చూడండి. ఈ విధంగా ఈ వీడియోలో చూపించిన విధంగా మొత్తం అల్లేసుకోవాలి. నేను మొత్తం అల్లేసేంత వరకు వచ్చేసానండి. ఇది లాస్ట్ not వేసేసుకొని మనం రన్నింగ్ wire రన్నింగ్ wire పెట్టుకుంటూ వచ్చాం కదా, ఆ రన్నింగ్ వైర్ను కొలత కొలత చూసుకొని మనం అల్లుకున్న దాంతో కొలత చూసుకొని చూడండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా దీన్ని దీన్ని ఇలా పట్టుకొని సమానంగా చూసుకొని సమానంగా ఉండే దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకోవాలి. లెంత్ ఎక్కువ ఉందని కట్ చేయొద్దండి. మీరు కట్ చేసినారంటే మీకు అర్థం అవ్వదు. స్కిప్ చేయకుండా చూడండి వీడియో, మీకు అప్పుడే అర్థమవుతుంది. ఈ విధంగా మనము సమానంగా ఉండేది లేని చూసుకొని అల్లు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మీకు చూపిస్తున్నా చూడండి. ఇక్కడ మనం ఫస్ట్ అల్లుకున్నాం కదా ఈ wire, ఫస్ట్ గ్రీన్ కలర్ పెట్టేసి రన్నింగ్ wire గ్రీన్ కలర్ పెట్టేసి అల్లేసాం కదా, దానికి పైన ఒక లైను కింద ఒక లైన్ అనేది పెట్టుకుంటూ రావాలి. ఈ wire ఉంది చూడండి, మనము ఈ అల్లుకున్న దానికి ఇలా మార్చుకుంటూ అల్లుకుంటూ వచ్చామంటే మనం చేతి వాటము easy గా ఉంటుంది, బాగా easy గా అల్లుకోగలుగుతాము. ఫస్ట్ అల్లుకున్న దానికి పైన ఒకటి కింద ఒకటి అల్లుకుంటూ రావాలండి. ఈ రన్నింగ్ wire కొలత చూసుకుంటూ నేను మళ్ళీ పైన సైడ్ కూడా ఈ విధంగా అల్లుతున్నాను. ఈ విధంగా మనము రన్నింగ్ wire అనేది ఫోల్డింగ్ చేసుకొని లైన్లు ఉన్నాయి కదా, ఈ వైర్లు మనం ట్వంటీ టూ వైర్లు అనేవి అల్లి పెట్టుకున్నాం కదా, ఈ ట్వంటీ టూ వైర్లను ఇలా సమానంగా అల్లుకుంటూ రావాలి. ఫస్ట్ అల్లే నాట్ ఒకటి మాత్రం సమానంగా ఉండేది లేనిది చూసుకోవాలి. ఈ ఫస్ట్ లైన్ అయితే మనము అన్ని ఒక్కొక్క దాన్ని సమానంగా ఉండేది లేనిది చూసుకోవాలి. ఇది ఫస్ట్ ఇంకా ఫస్ట్ దాని తర్వాత పైన కింద అల్లుకుంటూ వస్తున్నాం కదా, దీనిని మాత్రం ఫస్ట్ ఫస్ట్ బేసిక్ not వేసుకుంటాం చూడండి, ఫస్ట్ not వేసుకుంటాం చూడండి, దాన్ని మాత్రమే హెచ్చు తగ్గులు ఉండేది లేనిది చూసుకొని దాన్ని సరి చేసుకోవాలి. ఇంకంతే. ఇంకా ఇది మొత్తం అనేది easy గా నాట్లు వేసుకుంటూ రావటమే, అంతే, easy గా అయిపోతుంది. చూడండి పైన ఒకటి కింద ఒకటి ఈ విధంగా వేసుకుంటూ రావాలి. బేసిక్ మనం ఫస్ట్ ఫస్ట్ గ్రీన్ కలర్ వేసుకున్నాం కదా, దానికి పైన ఒకటి కింద ఒకటి ఆ విధంగా మనం వేసుకుంటూ రావాలి. అప్పుడు మనం కన్ఫ్యూజన్ అనేది ఉండదు. పైన సమానంగా రావాలి, కింద సమానంగా రావాలి. సో మనము ఆ విధంగా చూసుకుంటూ అల్లుకుంటూ రావాలి.
నేను చెప్పే పద్ధతిని ఫాలో అవ్వండి, మీరు ఖచ్చితంగా నేర్చుకుంటారు, చాలా easy గా నేర్చుకుంటారు. I hope మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం అనేది నేను wire అనేది అల్లేస్తున్నాను. మొత్తం లైన్ మొత్తం అల్లేసుకోవాలి. ఈ విధంగా పైన ఒకటి కింద ఒకటి అల్లుకుంటూ రావాలి. చూడండి, మొత్తం ఈ మొత్తం అనేది అల్లేసుకోవాలి. ఇలా మొత్తం అనేది అల్లేసిన తర్వాత మనము చూడండి లాస్ట్ వరకు అల్లేస్తున్నాను. ఇలా మొత్తం అనేది అల్లేసుకోవాలి. అల్లేసుకున్న తర్వాత లాస్ట్ నాటు ఉంటుంది కదా, ఆ నాటు వేసుకున్న తర్వాత మనము రన్నింగ్ wire అనేది కట్ చేసుకోవాల్సి ఉంటుంది. కొలత ప్రకారంగా కట్ చేసుకోవాలి, లేదంటే హెచ్చు తగ్గులు కట్ చేసుకున్నామంటే మనకు బుట్ట చివరి వరకు ఒకటే కొలతలతోటి రాదండి, ఇంకొంచెం కట్ అయిపోతుంది. సో మనకు ఒకటే కొలతతోటి రావాలంటే మనము సమానంగా కట్ చేసుకుంటూ రావాలి. లెంత్ ఎక్కువైందని మీరు స్కిప్ చేయొద్దండి. నేను స్కిప్ చేయకుండా చూడాలని అనుకుంటున్నాను, ఎందుకంటే మీకు అర్థం అవ్వదు, అర్థం కాకుండా మీకు నేర్చుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను రన్నింగ్ wire అల్లుకుంటూ వచ్చాను కదా, దీన్ని మనం కొలతతోటి మనం కట్ చేస్తున్నాము. చూడండి, ఈ విధంగా మనం అల్లుకుంటూ వచ్చిన వచ్చినాం కదా ఆ wire ఆ wire ఆ wire పక్కనున్న వైర్ను కొలుచుకొని అది ఆ పక్కనున్న wire ఎంతవరకు ఉందో చూసుకొని దానికి సమానంగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా పైన ఒకటి కింద ఒకటి అల్లుకుంటూ వచ్చాను కదా, ఈ విధంగా మనము మళ్ళా వైర్లు అనేది తీసుకొని ఎల్లోవి రెండు, గ్రీన్ కలర్వి రెండు ఈ విధంగా అల్లుకుంటూ రావాలి. ఎల్లోవి రెండు, గ్రీన్ కలర్ రెండు. నేను simple గా చూపిస్తున్నానండి, అంటే కొత్త ఎక్కువ కలర్స్ అనేవి యూజ్ చేయకుండా simple గా చూపిస్తున్నాను మీకు, bigginners కోసం అనేసి నేను simple గా చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తం నాట్లు అనేవి వేసేసుకోవాలి. ఈ విధంగా నాటు వేసుకుంటూ రావాలి. మీకు ఒకవేళ అర్థం కాకపోయినట్లయితే ఇంతకు ముందుకు వీడియోలో బేసిక్ not ఏ విధంగా వేసుకోవాలో వీడియో చేశానండి. ఆ వీడియో చే ఆ వీడియో చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకొక విషయం అండి, మీకు చెప్పడం మర్చిపోయాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన వెంబడే బెల్ బటన్ వస్తుంది, అంటే గంట వస్తుంది. గంట మీద క్లిక్ చేస్తే ఆల్ అని వస్తుంది. దాని మీద క్లిక్ దాని మీద క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు ఓన్లీ wire బుట్టలు మాత్రమే అల్లేవి కాకుండా టైలరింగ్ కూడా నేర్చుకోండి. ఇంట్లో హౌస్ వైఫ్లు తమ బట్టలు తామే కుట్టుకోవాలి అనే ఉద్దేశంతో కొంచెం నేను టైలరింగ్ వీడియోస్ కూడా చేస్తుంటాను. ఎక్కువ నేను టైలరింగ్ వీడియోస్ చేస్తుంటాను. అలాగే వైర్ బుట్టలు కూడా నాకు వచ్చిన విద్యను ప పది మందికి నేర్పించాలి అనే ఉద్దేశంతో నేను రెండు రెండు టాపిక్లు అనేవి యూజ్ చేసుకొని నేను వీడియోస్ చేస్తున్నానండి. ఒకటి వైర్ బుట్టలు ప్లస్ ఒకటి రెండోది టైలరింగ్. నాకు వచ్చిన విద్యను మీకు నేర్పించాలనే ఉద్దేశంతో చేస్తున్నాను. మీకు యూజ్ అవుతాయనే ఉద్దేశంతో చేస్తున్నానండి. మీకు ఇంటి దగ్గర ఖాళీగా ఉండటం ఇష్టం లేని వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఖాళీగా ఉండకుండా డబ్బులు కూడా సంపాదించగల కెపాసిటీ తోటి నేను ఈ విధంగా చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మన రన్నింగ్ వైర్లు మనం చూపించారు కదా, పైన ఒకటి కింద ఒకటి అల్లుకుంటూ రావాలి. ఈ విధంగా బేసిక్ not వేసుకుంటూ ఫోల్డింగ్లోంచి మన అల్లుకున్న వైర్ను ఈ విధంగా లాగేసుకుంటూ టైట్ చేసుకుంటూ మనము వైర్ అనేది అల్లుకుంటూ రావాలి. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. మనకి వైర్ వచ్చేసి మనకు గంట టైం పట్టింది మనకు అల్లటానికి. సో మనము దీన్ని మీకు అంతసేపు చూపిస్తే మీకు బోరింగ్గా ఉంటుందనేసి నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. మీకు అయినా కూడా అర్థమవుతుంది. నేను ఊరికే ఒక లైన్ అల్లేసి తర్వాత మొత్తం మీకు అల్లేసింది చూపిస్తే మీకు అర్థమవుదు కదా. సో నేను అందుకని అల్లేసేది మొత్తం కూడా మీకు వీడియో చేశాను. ఏమంటే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. నేను ఫస్ట్లో అనుకున్నాను ఒక ఒక టూ లైన్స్ త్రీ లైన్స్ అనేసి మాత్రమే అల్లేసి లాస్ట్ వీడియో కొంచెం వీడియో కొంచెం వీడియో చూపిద్దాంలే అనుకున్నాను. కానీ bigginners కోసం అని చెప్పాను కదా, bigginners అనేది అర్థం కాదు. ఎలా అల్లుతున్నది నేను ఎంతవరకు అల్లి సగం ఒక మూడు స్టెప్పులు అల్లేసి తర్వాత అల్లకుండా మొత్తం ఫినిషింగ్ అయిన తర్వాత చూపిస్తే మీకు అర్థం అవ్వదు అనేసి నేను మొత్తం అనేది వీడియో చేశాను. ఏమంటే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి నేను బుట్ట అనేది అల్లేసుకుంటూ వచ్చేస్తున్నానండి. మీకు ఇంకొకసారి లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో నేను మళ్ళా మళ్ళీ ఇంకొకసారి బేసిక్ not ఏ విధంగా వేసుకుంటూ రావాలని చూపించాను. ఈ వైర్ వచ్చేసి మనం రన్నింగ్ వైర్ మొత్తం పూర్తిగా అల్లేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం పూర్తిగా అల్లేసిన తర్వాత మనం అల్లుకుంటూ వచ్చిన రన్నింగ్ వైరు మనము కొలత చూసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం అల్లేసుకున్న తర్వాత కొలత చూసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ అల్లుకుంటూ వచ్చాం కదా, ఈ అల్లుకుంటూ వచ్చిన వైర్ను పక్కన ఉన్న వైర్ను కొలత చూసుకొని సమానంగా కట్ చేసుకోవాలి. మర్చిపోద్దండి, ఇది సమానంగా ఉండాలి. ఇక్కడ వచ్చేసి నేను మనం బుట్ట అనేది అల్లేసుకున్నాము. ఇక్కడ ఏంటంటే పైన రెండు ఎల్లోవి, ఇప్పుడు మనం గ్రీన్ ఫస్ట్ అల్లుకున్నాం కదా, పైన రెండు కింద రెండు ఎల్లోవి, మళ్ళీ ఎల్లో పైన రెండు గ్రీన్, మళ్ళీ కింద రెండు గ్రీన్, ఆ విధంగా అల్లుకుంటూ అల్లుకుంటూ మనకు మొత్తం వచ్చేసి ఎంత ఉండాలంటే పదమూడు అనేవి ఉండాలండి.
పన్ పదమూడు wire రన్నింగ్ వైర్లు అనేవి మనం కట్ చేసి పెట్టిండాలి. మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు రన్నింగ్ వైర్ని బేస్ చేసుకుంటూ అడ్డంగా అల్లుకుంటూ వస్తున్నాం కదా, అవే అండి. అవి వచ్చేసి మనకు పదమూడు ఉండాలి. మనం ఫస్టే కట్ చేసి పెట్టుకున్నాం చూడండి, అవి వచ్చేసి మనకు ట్వంటీ టూ ఉండాలి. బాగా గుర్తుపెట్టుకోండి. మనం అడ్డంగా అల్లుకుంటూ వచ్చే wire రన్నింగ్ wire అంటారు. ఆ రన్నింగ్ wire లైన్స్ వచ్చేసి మనకు పదమూడు ఇంచెస్ ఉండాలి, అంటే సారీ పదమూడు లైన్స్ ఉండాలి, అంటే పదమూడు వైర్లు అనేవి ఉండాలి. నిలువుగా వచ్చేసి మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకునేవి వచ్చేసి మనకు ట్వంటీ టూ లైన్స్ అనేవి ఉండాలి. చూడండి, ఈ విధంగా ట్వంటీ టూ వైర్లు అనేవి ఉండాలి లైన్స్. ఈ విధంగా మనము బేసిక్ not వేసుకుంటూ మొత్తం అనేది అల్లేసుకుంటూ రావాలి. ఇంకా ఒకసారి చూపిస్తానండి మీకు బేసిక్ not ఏ విధంగా వేసుకోవాలనేది. చూడండి, ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇక్కడ వచ్చేసి మనం ఎంతవరకు కట్ చేసుకోవాలన్నా మనం అల్లుకుంటూ వచ్చిన దాన్ని పక్కన బేసేసుకొని దాన్ని కట్ చేసుకోవాలి. మీకు పదే పదే చెప్తున్నానండి, మీరేమనుకోవద్దండి. ఇక మీకు అర్థం అవ్వాలనేసి నేను పదే పదే చెప్తున్నాను. ఈ విధంగా మళ్ళీ ఇంకొక లైన్ అనేది అల్లేసుకుంటున్నాను. ఇంకా రన్నింగ్ వైర్ను బేసిక్ చేసుకొని మనం ఫస్ట్ అల్లిన దాన్ని కొలత చూసుకుంటూ మన రన్నింగ్ వైర్ అనేది మనము ఈ విధంగా అల్లుకుంటూ రావాలి. ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని మనం లైన్లో ఉన్న వైర్ని తీసుకొని ఈ విధంగా మా ఈ విధంగా అల్లుకుంటూ రావాలి. పక్కనున్న వైర్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని మనకి వెళ్ళి ముఖం చేసి ఉంటుంది చూడండి ఖర్చు, ఆ ఖర్చు మాత్రమే మనం లోపలికి అనేది తీసుకుంటూ రావాలి. మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది చూడు, అది మాత్రం మనకు బయటకు అనేది ఉండాలి చూడండి. ఇది మాత్రం మర్చిపోవద్దు. మనకు అలా పొరపాటుగా ఏమైనా వచ్చినట్లయితే ఇది గమనించుకోండి. నున్నగా ఉన్న వాటిని మాత్రమే మనము యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇప్పుడు మొత్తం అనేది చూపిస్తున్నాను, మొత్తం స్టిచ్చింగ్ మొత్తం అల్లేసినది మొత్తము. ఇక్కడ ఏంటంటే చూపిస్తున్నా చూడండి. ఇక్కడ వచ్చేసి నేను బుట్ట అడుగు మొత్తం అనేది అల్లేసాను. ఈ ఈ లైన్ వచ్చేసి మొత్తం మనకు ట్వంటీ టూ లైన్స్ అనేది ఉంటుంది. ఈ వైర్లు వచ్చేసి మనకు ఇవి నిలువు వైర్లు మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్నాం చూడండి, అవి వచ్చేసి ట్వెల్వ్ సారీ ట్వంటీ టూ. ఈ అడ్డంగా ఉండేటివి అయితే మనకు రన్నింగ్ wire అండి ఇది. ఈ రన్నింగ్ wire వచ్చేసి మనకు పదమూడు లైన్స్ రావాలి. ఇవి వచ్చేసి twenty line twenty two lines అనేవి రావాలి. ఒక ఎల్లోవి two lines, green two lines అనేవి యూజ్ చేసుకుంటూ నేను చూపిస్తున్నానండి. ఇక్కడ ఏంటంటే నేను ఇంకా లాస్ట్ లాస్ట్ రన్నింగ్ wire అనేది అల్లుకుంటూ వచ్చానండి. ఇక్కడ రన్నింగ్ wire అనేది మనం కట్ చేసుకోకూడదు, ఎందుకంటే ఈ రన్నింగ్ వైర్ని నేను యూజ్ చేస్తున్నాను, అంటే బుట్ట మొత్తం అల్లటానికి ఈ ఎల్లో కలర్ని యూజ్ చేస్తున్నాను కాబట్టి మనం ఏమైనా కలర్స్ మార్చుకోవాలన్నట్లయితే మీరు రన్నింగ్ wire కట్ చేసేసుకొని మనము బుట్ట అనేది అల్లుకోవచ్చు. ఇక్కడ నేను ఏంటంటే రన్నింగ్ wire కూడా కట్ చేయకుండా ఈసారి కట్ చేయటం లేదండి. రన్నింగ్ wire లాస్ట్ ఫినిషింగ్ ఉంటుంది కదా, బుట్ట అడుగు వేసేది లాస్ట్ ఫినిషింగ్ లైన్ ఉంటుంది కదా, ఆ లైన్ అనేది నేను కట్ చేయటం లేదు.
ఈ విధంగా నాటు వేసుకుంటూ వచ్చేస్తున్నాను. మీకు చెప్పడం ఇప్పుడు చెప్తున్నా చూడండి, మీకు చూపిద్దామనేసరికి నేను మాట్లాడేసి వదిలేసాను, చెప్పించలేదు. ఏమోలేండి, ఫస్ట్ సారి మీరు ఇంతకుముందు వీడియోలో చూశారు కదా, ఆ బేసిక్ not చూసేసి నేర్చేసుకోండి. ఇది కూడా చూడండి, మొత్తం అనేది ఇలా విధంగా అల్లేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం రన్నింగ్ wire అనేది నేను కట్ చేయను, ఇది లాస్ట్ అనేది కట్ చేసి మీ లాస్ట్ అనేది కుట్టేసి అల్లేసి నేను ఇంకా రన్నింగ్ wire అనేది కట్ చేయనండి. ఇదే మనము బుట్టకు అనేది అల్లుకుంటాము. సో మీకు చూపిస్తా చూడండి ఎగ్జాంపుల్. ఇప్పుడు వచ్చేసి మనకు రన్నింగ్ wire మొత్తం ఈ విధంగా అల్లేసుకున్నాం కదా, బుట్ట మొత్తం ఈ విధంగా అడుగు పెట్టేసుకున్నాము. ఈ విధంగా పెట్టేసుకోవాలండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఈ రన్నింగ్ wire ఉంది కదా, ఈ రన్నింగ్ వైర్ను కట్ చేయకుండా మనము దీన్నే ఇలా చూడండి ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. ఈ విధంగా ఇలా మర్చి పెట్టుకుంటూ ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుందండి బుట్ట అల్లడం అనేది, మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోదండి. Thank you for watching video. Subscribe my channel.